METRO UDAYAM News కి స్వాగతం. హన్మకొండ బ్రాహ్మణవాడలోని విద్యానికేతన్ హై స్కూల్లో do yoga daily yoga శిక్షణ శిబిరంలో శిక్షకులు హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. యోగా గురువు రవీంద్రాచార్య ఆధ్వర్యంలో ఉదయాన్నే యోగా ఆసనాలు వేసిన తర్వాత హనుమాన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు చేసి హనుమాన్ సంకీర్తనలు పాడారు. విద్యానికేతన్ స్కూల్ నుండి యోగా సాధకులు హనుమాన్ కీర్తనలు పాడుతూ ర్యాలీగా బయలుదేరి బ్రాహ్మణవాడలోని చిన్న కోవెలగుడిలోని రామమందిరం వెళ్లి హనుమాన్ కు ప్రత్యేక పూజలు చేశారు. హిందూ సాంప్రదాయాలు ప్రతిబింబించేలా భక్తి పారవస్యంతో హనుమాన్ భక్తులు హనుమాన్ నామస్మరణతో బ్రాహ్మణవాడ వీధులన్నీ మారుమోగాయి. ఈ కార్యక్రమంలో are Ravindrachari, B Hari, Anjanidevi, Kandula Srilatha, Gowrishwari, Manorama, Sridevi, Suma, Ravindra Reddy, Rajaiah, Mounika, Pushpalatha, Sushma, Rajesh తదితరులు పాల్గొన్నారు.
రాములోరి నౌక సాగిపోతున్నది.
రాములోరి నౌక.
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ.
వీళ్ళు రాలే, అప్పటికి రాలే, మనం వచ్చి.
25, 26, 27.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
స్లోగన్స్. జై హనుమాన్.
జయ రామ, జయ రామ శ్రీరామ జయ జయ రామ.
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
స్లోగన్స్. జై హనుమాన్.
జయ రామ శ్రీరామ జయ జయ రామ.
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 అందరికీ శుభోదయం. ఈరోజు శ్రీ పవనసుత హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మా do yoga daily yoga శిబిరం నుండి మేము ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించుకుంటున్నాము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
Do daily yoga తరపు నుంచి హనుమాన్ జయంతి శుభాకాంక్షలు ప్రతి ఒక్క సాధకులకి పేరు పేరున. Do daily yoga తరపు నుంచి ఈరోజు హనుమాన్ జయంతి వేడుకను ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. వచ్చిన సాధకులందరికీ చాలా ధన్యవాదాలు. జై గురుదేవ్.
Anjalidevi, do yoga daily yoga సాధకురాలు. మేము do yoga daily యోగాలో the special ఏంటంటే, ప్రతి పండగ పర్వదినాన్ని ఎంతో ఆనందోత్సాహంగా ఉర్రూతలు ఇచ్చేట్టుగా ఎంతో దేదీప్యమానంగా భక్తి శ్రద్ధలతో అందరం కూడా కనిపిస్తున్నాము. ఆ విధంగా ప్రతి పర్వదినాన్ని చేసుకుంటాము. అలాగే ఈ రోజున హనుమంతుడి జన్మదిన సందర్భంగా కూడా ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. మా do yoga daily yoga సందర్భంగా అందరికీ కూడా హనుమంతుడి హనుమ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. హనుమంతుడు కోటి రెట్ల బలాన్ని, ధైర్యాన్ని ఇస్తాడు కనుక అందరి దేవుళ్ళ కన్నా ఇంకా మరింత భక్తి శ్రద్ధలతో ఆయనని కొలుచుకోవడం జరిగింది.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మా యోగా శిబిరంలో ఘనంగా హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఇందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. జై హనుమాన్.
జై.